అందరికీ నమస్కారం. Welcome to untold history telugu channel. డెబ్బై ఏళ్ల క్రితం భారత్ నుండి pok వేరైంది, అక్రమంగా పాకిస్తాన్లో భాగమైంది. ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. pok పాకిస్తాన్ దక్కించుకోవడంతో పాకిస్తాన్ నుండి ఉగ్రవాదులు, రకరకాల మాఫియా గ్రూపులు మన జమ్మూ అండ్ కాశ్మీర్లోకి యథేచ్ఛగా ప్రవేశించడానికి, ఇక్కడ చిచ్చు పెట్టడానికి, టెర్రరిస్ట్ యాక్టివిటీస్ జరపడానికి pok ఒక రహదారిగా మారింది. అయితే pok మాది, మేం పీఓకేని విలీనం చేసుకునే సమయం ఇప్పుడు దగ్గరకు వచ్చేసింది అంటూ మన భారతదేశ ప్రభుత్వ ప్రతినిధులు పదే పదే స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. కానీ విషయం ఏమిటి అంటే, మన భారత్ పీఓకేని బలవంతంగా విలీనం చేసుకోవడం కాదు, పీఓకేలోని ప్రజలే స్వచ్ఛందంగా భారత్లో విలీనం అవుతాం, మేం పాకిస్తాన్తో కలిసి ఉండం అంటున్నారు. ప్రస్తుతం ఈ విషయంగా పాకిస్తాన్లో చాలా పెద్ద ఉద్యమం జరుగుతోంది, ప్రజా ఉద్యమం జరుగుతోంది, పాకిస్తాన్ ప్రభుత్వంపై తిరుగుబాటు జరుగుతోంది. పీఓకేలో ఇప్పుడు ఏం జరుగుతోంది అనేందుకు సంబంధించి తెలుసుకోవాల్సిన ఆసక్తికరమైన వివరాలు చాలా ఉన్నాయి. మరి ఈ వీడియోలో ఈ వివరాలను చాలా క్లియర్గా చెప్తాను. వీడియో వెరీ వెరీ ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ముందుగా ఈ వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. పాకిస్తాన్ ఆబ్వియస్లీ ఎలాంటి దేశం అంటే ఒళ్ళంతా చీము నెత్తుర్లు కారే గాయాలతో మూలిగే దశలో ఉంటుంది. కానీ తన గాయాలకు తాను కట్టుకట్టుకోవడం మానివేసి పొరుగు దేశానికి అంటే కాశ్మీర్కి కట్టుకట్టాలని చూస్తోంది. మొన్ననే మనం కూడా ఇందుకు సంబంధించి ఒక వీడియో చేసుకున్నాం. పాకిస్తాన్ ప్రధాని షాబాద్ షరీఫ్ యుఎన్జిఏలో కాశ్మీర్ను గురించి మాట్లాడాడు. కాశ్మీర్ ప్రజలను భారత ప్రభుత్వం అణిచివేస్తోంది, మేం కాశ్మీర్కు మద్దతుగా ఉంటాం అంటూ. కానీ ఇప్పుడు చూడండి ఏం జరుగుతోంది. పీఓకేలో బీభత్సమైన ఉద్యమం చెలరేగింది. అక్కడ పాకిస్తాన్ మిలిటరీ కాల్పులు జరిపింది. ప్రజల నుండి ఐదుగురు చనిపోయారు, ఇరవై మంది గాయపడ్డారు. నిన్న అంటే సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన పాక్ ఆక్రమిత కాశ్మీర్, దీనిని pok అంటాం కదా, ఇక్కడ అవామీ యాక్షన్ కమిటీ అనే ఒక పోరాట సంస్థ షట్టర్ డౌన్ వీల్ జామ్ అనే పేరుతో ఒక ఆందోళనను ప్రారంభించింది. పీఓకేలోని ప్రజలకు రాజకీయ హక్కులు దక్కటం లేదని, ఆర్థిక పరంగా పాకిస్తాన్లోని మిగతా ప్రాంతాల కంటే ఎక్కువగా ఈ ప్రజలు అణిచివేయబడుతున్నారు అని, ప్రాథమిక హక్కులు కూడా తమకు దక్కటం లేదని, తమకు ఎలాంటి ప్రాతినిధ్యము గుర్తింపు ఉండడం లేదని, డెబ్బై ఏళ్లుగా పాకిస్తాన్ ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేశారని, అణచివేశారని, ఇందుకు వ్యతిరేకంగా ఇలా నిన్న షట్టర్ డౌన్ వీల్ జామ్ అన్న పేరుతో నిరసన ఉద్యమానికి దిగారు. కంటిన్యూ బంద్ని ప్రకటించి షట్టర్ డౌన్ జామ్ పేరుతో రోడ్లు బ్లాక్ చేయడం, వాహనాలను ఆపడం, ట్రాన్స్పోర్ట్ వ్యవస్థను నిలిపివేయడం, షాపులను మార్కెట్లను మూసివేయడం జరిగింది. పీఓకేలోని ముజఫరాబాద్, మీర్పూర్, కోట్లీ, నీలం వ్యాలీ లాంటి చాలా ప్రాంతాలలో వేలాది మంది రోడ్ల మీదికి వచ్చారు. సో పాకిస్తాన్ మిలిటరీ వీరిని నియంత్రించడానికి భారీగా వచ్చింది. క్రౌడ్ గ్యాదర్ అవడంతో హింస చెలరేగింది, కాల్పులు జరిగాయి, ఐదుగురు చనిపోయారు, చాలా మంది గాయపడ్డారు. సబ్సిడీలు, విద్యుత్ ధరల తగ్గింపు, స్వయం పరిపాలన, రెఫ్యూజీ సీట్లను రద్దు చేయడం లాంటి తాత్కాలిక డిమాండ్లను కూడా వీరు వినిపిస్తున్నారు. పాకిస్తాన్ ప్రభుత్వం ఇరవై తొమ్మిదవ తేదీ అర్ధరాత్రి నుండి ఇంటర్నెట్ అండ్ మొబైల్ సేవలను నిలిపివేసింది. pok ప్రజలు ఇంతగా పాకిస్తాన్ ప్రభుత్వం మమ్మల్ని అణచివేస్తోంది, మేము పాకిస్తాన్ నుండి వేరవుతాం, మేము భారత్తో కలిసిపోతాం, పాకిస్తాన్ ప్రభుత్వం మమ్మల్ని అన్ని విధాలుగా థర్డ్ కేటగిరీ వ్యక్తుల కింద తొక్కేసింది అంటూ ఉద్యమిస్తున్నారు. అంటే ఇందుకు అసలైన కారణం కాశ్మీర్. రెండు వేల పంతొమ్మిదిలో జమ్మూ అండ్ కాశ్మీర్కి సంబంధించి త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు తర్వాత భారత ప్రభుత్వం జమ్మూ అండ్ కాశ్మీర్లలోని ఉగ్రవాదులను పంటకు పట్టిన వేరు పురుగులను పెస్టిసైడ్స్ స్ప్రే చేసి అంతం చేసినట్టుగా అంతం చేసింది. అల్లర్లు, ఆందోళనలు, అశాంతి, పేదరికం తప్ప ఏమీ తెలియని కాశ్మీర్ ప్రాంతాన్ని ఇప్పుడు అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తోంది. ప్రధానమంత్రి development package two thousand fifteen పేరుతో రోడ్లు, విద్యుత్, ఆరోగ్యం, విద్య, పర్యాటకం ఇలాంటి అన్ని రంగాల కోసం యాభై ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఏడు కోట్లతో యాభై మూడు ప్రాజెక్టులు ప్రారంభించింది. ఇందులోని ముప్పై ప్రాజెక్టులు ఇప్పుడు పూర్తయ్యాయి. మిగతావి పూర్తి అవడానికి సిద్ధంగా ఉన్నాయి. పదిహేడు వేల ఆరు వందల ఒక కిలోమీటర్ల రోడ్లు, నాలుగు ఉండగా పన్నెండుకి పెంచిన కాలేజీలు, రెండు ఏఐఐఎంఎస్, రెండు క్యాన్సర్ ఇన్స్టిట్యూట్స్, పది నర్సింగ్ కాలేజీలు, మూడు వేల ఒక వంద నాలుగు ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రాలు, ఐఐటి ఐఐఎంలు, యాభై డిగ్రీ కాలేజీలు, రెండు కేంద్రీయ విద్యాలయాలు, పదమూడు నవోదయ విద్యాలయాలు, నూట నలభై ఏడు ఇంజనీరింగ్ కాలేజీలు ఇప్పుడు పూర్తయ్యాయి. అవి పనిచేస్తున్నాయి కూడా. యాభై నాలుగు వేల కోట్లతో ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ స్కీమ్ రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభించారు. ఇలా అనేక రంగాలలో కాశ్మీర్ని అద్భుతంగా అభివృద్ధి చేస్తోంది మోడీ గారి ప్రభుత్వం. పిఓకేకి పక్కనే ఉన్న జమ్మూ అండ్ కాశ్మీర్లు ఈ విధంగా ఉన్నత స్థాయిలో అభివృద్ధి చెందుతూ ఉండటం పిఓకేలోని ప్రజలకు కనబడుతోంది ప్రతినిత్యం. దీంతో తమకు కూడా ఇలాంటి అభివృద్ధి కావాలి అని పాకిస్తాన్తో ఇది సాధ్యం కాదు కాబట్టి మేం భారత్తో చేరుతాం అంటున్నారు. పిఓకేలోని ప్రజలేమో ఇలా మేము అనగదొక్కబడుతున్నాం, మాకు స్వతంత్రం కావాలి, మేము కూడా అభివృద్ధి చెందాలి అని కోరుకుంటూ ఉంటే పాకిస్తాన్ మాత్రం వచ్చి వారిపైన కాల్పులు జరుపుతోంది. నిన్న జరిగిన కాల్పుల్లో ఆ విధంగా ఐదుగురు చనిపోయారు. ఇదే పాకిస్తాన్ మన కాశ్మీర్ను గురించి, కాశ్మీర్లో ప్రజలు అణచివేయబడుతున్నారు, మోడీ ప్రభుత్వం అక్కడి ముస్లిం ప్రజలను తొక్కివేస్తోంది, మేము వచ్చి రక్షిస్తాం అంటూ మాట్లాడుతుంది. అందుకే పిఓకేలోని ప్రజలు మీరు మమ్మల్నే చూసుకోవటం లేదు, మీరు కాశ్మీర్ని ఏం చూస్తారు, మేమే వెళ్ళి భారత్లో కలుస్తాం అంటున్నారు. గత డెబ్బై ఏళ్లుగా పాకిస్తాన్ పిఓకేకి ఘోరమైన అన్యాయం చేసింది. పిఓకేలోని అండ్ గిల్గిట్ బాల్టిస్తాన్లోని అనేక ప్రాంతాలకు ఇప్పటికీ కూడా రోడ్ల సౌకర్యం లేదు. ఉన్న రోడ్లు కూడా పూర్తిగా చెడిపోయాయి. చాలా ప్రాంతాలకు ఇక్కడ ఇప్పటికీ మొబైల్ నెట్వర్క్ లేదు. దీనివల్ల ఇక్కడి ప్రజలు తీవ్రమైన పేదరిక సమస్యను ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే ఇక్కడ ఎలాంటి సౌకర్యాలు లేనందున టూరిజం కానీ ఇండస్ట్రీస్ కానీ డెవలప్ కావడం లేదు. ఇక టెర్రరిజం అయితే ఇక్కడ వీరి డెవలప్ను అడ్డుకుంటూనే ఉంది. ఎందుకంటే టెర్రరిస్టులు అంతా ఈ పిఓకేలోనే పర్మనెంట్ షెల్టర్స్ వేసుకొని ఇప్పటిదాకా ఉన్నారు. మొన్న ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత్ వీరి షెల్టర్స్ను లేపేసిన తర్వాత ఇక్కడ నుండి టెర్రరిస్టు గ్రూపులు ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోకి మారిపోతున్నట్టుగా కూడా వార్తలు వినవస్తున్నాయి, మనం వింటున్నాం కూడా. అయినప్పటికీ ఈ ప్రాంతంలో టెర్రరిస్టు గ్యాంగులకు కొదవలేదు. వీరి వల్ల కూడా వీరికి ఇక్కడ పేదరికం దక్కింది. అయితే మరొక విషయం ఏమిటి అంటే ఈ ప్రాంతం గుండా చైనాకి చెందిన సిపిఈసి వెళుతుంది. సిపిఈసి అంటే మీకు తెలుసు కదా, చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ ఇది. దీనివల్ల కూడా ఇక్కడి ప్రజలకు ఎలాంటి లాభం కలగడం లేదు. సిపిఈసి ఈ ప్రాంతం గుండానే వెళ్ళినప్పటికీ, ఈ ప్రాంతంలో దీని ప్రాజెక్టులు ఉన్నప్పటికీ ఈ ప్రాంతానికి మాత్రం పైసా లాభం లేదు. కేవలం చైనాకు మాత్రమే లాభం కలిగిస్తోంది ఈ సిపిఈసి. ఇక్కడ నలభై నుండి యాభై శాతం పేదరికం రేటు ఉంది అంటే మనం అర్థం చేసుకోవచ్చు అక్కడ ఏం జరుగుతోంది అనేది. చైనా ప్రాజెక్టులు కానీ పాకిస్తాన్ ప్రభుత్వం కానీ ఈ ప్రాంతంలోని వనరులు దోచుకుంటున్నారు కానీ ఈ ప్రాంతానికి ఏమీ చేయడం లేదు. ఇక విద్యా విషయంగా చూస్తే నిరక్షరాస్యత యాభై శాతంగా ఉంది అక్కడ. సరైన వైద్య సదుపాయం లేనందున మరణాల రేటు కూడా ఇక్కడ భారీగా ఉంటుంది. pok అభివృద్ధి కోసం కేటాయించిన బడ్జెట్ నుండి పదహారు శాతం కట్ చేసి చైనా ప్రాజెక్టులకు మళ్లించింది పాకిస్తాన్ ప్రభుత్వం. ఇక్కడి భూములను నాన్ లోకల్స్ కి అప్పగిస్తోంది. పిఓకేలో అద్భుతమైన వనరులు ఉన్నాయి. Bauxite, ruby, diamond, emerald minerals లాంటివి ఉన్నాయి. వీటిని ఇక్కడ నుండి మిగతా ప్రాంతాలకు తరలిస్తోంది. వాటి నుండి వచ్చిన ఆదాయాన్ని తన ట్రెజరీకి తరలిస్తోంది పాకిస్తాన్. కానీ ఇక్కడ ఎలాంటి అభివృద్ధిని చేయడం లేదు. ఇక్కడ నుండి గోల్డ్, యురేనియం, చాల్డో పైరైట్స్ వంటి ప్రీసిషియన్ మెటల్స్ అండ్ మినరల్స్ ని సిపిఈసి పేరుతో చైనా కొట్టేస్తోంది మరొక వైపు. ఇలా పిఓకేని పూర్తిగా పేదరికంలోనే మగ్గేలా చేస్తున్నారు వీరు కలిసి. కానీ పిఓకేకి పక్కనే ఉన్న కాశ్మీర్ ని మాత్రం మోడీ గారి ప్రభుత్వం మెరిసిపోయేలా అభివృద్ధి చేస్తున్నారు. ఇది రోజు కనబడుతూ ఉండడంతో పిఓకేలోని ప్రజలకు దుఃఖం పొంగి పొర్లిపోతోంది. కాశ్మీర్ ప్రజలు అలా అభివృద్ధి చెందుతూ ఉంటే మేము ఇలా పేదరికంలో కునారిల్లిపోతున్నాం కదా అని. అందుకే ఇక్కడి ప్రజలు భారత్లో చేరడం కోసం ఉవ్విల్లూరుతున్నారు. సో ఇందుకోసం అక్కడి చాలా నగరాలలో ఇప్పుడు ప్రజలు రోడ్డెక్కారు. నిరంతర బంద్ను ప్రకటించారు. పాక్ మిలిటరీ కాల్పులు జరిపింది. మొన్ననే మన రక్షణ మంత్రి rajanath singh గారు pok భారత్లో విలీనం కావడానికి సిద్ధంగా ఉంది అంటూ మాట్లాడారు. అది కూడా తనంత తానుగానే విలీనం అవుతుంది, ఎలాంటి యుద్ధం లేకుండా అని కూడా అన్నారు. మరి pok భారత్లో విలీనం అవుతుందా, ఎప్పుడు విలీనం అవుతుంది, ఏ విధంగా విలీనం అవుతుంది అనే విషయంగా మరికొంత వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.